హాయ్ అండి, అందరికీ నమస్తే. సాటర్డే లైవ్లో స్పెషల్ ఏంటంటే ఒక మంచి మోటివేషన్ తీసుకుందామండి. ఎలాగో కాస్తో కూస్తో కొంతమందికి ఖాళీ దొరుకుంటుంది, ఫ్రీ టైం ఉంటుంది కదా, జాగ్రత్తగా ఆలోచించండి ఒకటికి రెండు సార్లు. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే చాలా బలమైన వాళ్ళని, తెలివైన వాళ్ళని మాత్రమే ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాం. ఈ బలమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, ఓకే, బలం ఉంటుంది, తెలివి కూడా అద్భుతంగా ఉంటుంది, కానీ పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళను వాళ్ళు మార్చుకోలేకపోవడం వల్ల, పరిస్థితులకి అడ్జస్ట్ అవ్వలేకపోవడం వల్ల, వాతావరణంలో కానీ చుట్టూ కానీ వస్తున్న మార్పులకి అనుగుణంగా వాళ్ళను వాళ్ళు మళ్ళీ రీమోడలింగ్ చేసుకోకపోవడం వల్ల ఫెయిల్ అయిన వాళ్ళు, కనపడకుండా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. చిన్న ఎగ్జాంపుల్ నోకియా. ఒకప్పుడు నోకియా ఫోన్ అంటే ఫోన్ అంటేనే నోకియా, నోకియా అంటేనే ఫోన్ అట్లా ఉండేది, గుర్తుంది కదా. జస్ట్ వాళ్ళు చేసిన చిన్న తప్పు మీకు తెలిసిందే కదా, ఆండ్రాయిడ్కి అడాప్ట్ అవ్వకుండా, ఓఎస్ గురించి పట్టించుకోకుండా వాళ్ళు చేసిన తప్పు ఈరోజు నోకియాని ఎక్కడికి తీసుకెళ్ళిపోయిందో తెలుసు. మరి అదే అడాప్టబిలిటీ తీసుకున్న వాళ్ళు, అదే పరిస్థితులకి అలవాటు పడి మార్చుకున్న వాళ్ళు, మారుతున్న కాలంతో పాటుగా మారిన వాళ్ళు ఎక్కడున్నారో తెలుసు. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. రీసెంట్గా ఒక ఆయన ఒక బుక్లో మెన్షన్ చేస్తాడన్నమాట, బొద్దింకను చూసి బతకడం నేర్చుకోండి అని. బొద్దింకను చూసి బతకడం ఏంట్రా బాబు, బొద్దింకంటేనే కంపనం, అసహ్యం, చిరాకు. బొద్దింకంటేనే మనందరికీ ఒక రకమైన ఆవగింపు అయితే ఉంది. అలాంటి బొద్దింక నుంచి ఏం నేర్చుకోవాలి అంటారా? ఈ బొద్దింక అంటే భూమి మీద ఉన్న ప్రాణులు ఉన్నాయి చూడండి, వందల వేల కోట్ల సంవత్సరాల నుంచి వస్తున్న ప్రాణుల్లో బొద్దింక కూడా ఒకటండి. అత్యంత పురాతనమైన జాతి, ప్రాణి బొద్దింక, అప్పటి నుంచి ఉంది అన్నట్టు. అది కాలక్రమేణా ఈ వందల వేల లక్షల సంవత్సరాల్లో కాలక్రమేణా వాతావరణం ఎలా మారినా, పరిస్థితులు ఎలా మారినా, అంటే జీవశాస్త్ర నిపుణులే చెప్తున్నారు ఇది, బొద్దింక కూడా వాటన్నిటికీ అడాప్ట్ అవుతూ తనలో, తన బాడీలో అలవాట్లలో చేంజెస్ తెచ్చుకుంటూ ట్రావెల్ చేస్తూ వచ్చింది. ఈరోజు మొత్తం మన వంటగదినే కాదు, ఇంటిని అన్ని చోట్ల ఆక్రమించేస్తుంది. అది వేరే విషయం అనుకోండి. మరి ఎంతో బలమైన జంతువులు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, డైనోసార్లు ఎలా ఉండేది ఆ యుగంలో, ఎలా ఉండేవి, ఆ యుగంలో వచ్చిన మార్పులకి సమ్ టెక్టానిక్ దగ్గర నుంచి చేంజెస్ వచ్చినాయి. అప్పట్లో మంచు కరుగుతోంది, ఆ మార్పులకి అలవాటు పడలేక, అంటే ఈ డైనోసార్ని వేరే జంతువేదో వచ్చి చంపేయలేదండి, వాతావరణంలో వస్తున్న మార్పులకి అలవాటు పడలేక, తనను తాను మలుచుకోలేక డైనోసార్ అనే జాతి పూర్తిగా అంతరించిపోయింది. అదే బొద్దింక, ఎంత చిన్న బొద్దింక, ఎంత చిన్న కీటకం, అదేమో కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ మనం ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటారా?
బలం మాత్రమే చూడొద్దు, తెలివితేటలు మాత్రమే చూడొద్దు, చుట్టూ ఉన్న పరిస్థితులకి అంటే మిమ్మల్ని మీరు అనుక్షణం రాజీ పడమని కాదు నా ఉద్దేశం. కొన్నిసార్లు తప్పదండి, ఎంత బలం ఉన్నా ఎంత తెలివితేటలున్నా కొన్ని పరిస్థితులకి రాజీ పడాలి, కొన్ని పరిస్థితులకి అడాప్ట్ అవ్వాలి. అడాప్టబిలిటీ అంటాను చూడండి, అక్కడున్న వాతావరణానికి. ఒక కొత్త ఇంట్లోకి వెళ్ళింది ఒక ఆవిడ, కొత్త కోడలు. అక్కడ అడాప్టబిలిటీ అలవాటు చేసుకుంటేనే, ఆ కుటుంబానికి అలవాటు అయితేనే ఆవిడ రాణించగలుగుతుంది. ఒక కొత్త ఆఫీస్లో చేరాం, అక్కడ కూడా అంతే, ఆ మనుషులకి ఆ వాతావరణానికి మొదట్లో ఇబ్బంది ఉంటుంది, గొడవ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఫ్రస్ట్రేషన్తో సహా. కానీ అలవాటు పడాలి, అలవాటు పడితేనే మనుగడ ఉంటుంది. అలా జీవితంలో ప్రతి సందర్భంలోనూ, కాలేజీ మారిన టైంలోనూ, స్కూల్ మారిన టైంలోనూ, ఆఫీస్ మారిన టైంలోనూ, కొత్త మనుషుల్ని కలుస్తున్న టైంలోనూ, కొత్త వాళ్ళు మన దగ్గరికి వచ్చిన టైంలోనూ, కొత్త కొత్త టాస్క్ టేకప్ చేసిన టైంలో కూడా ఇది ఉంటుంది. దీన్ని స్వీకరించగలిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే సక్సెస్ అవుతారని చెప్పడం దీని ఉద్దేశం అండి. సో ఎంతసేపు తెలివి బలమే కాదు, జీవితంలో రాణించాలి అంటే ఈ సర్దుకుపోవడం, పరిస్థితులకి అనుగుణంగా మారటం, పరిస్థితులకు వస్తున్న మార్పులకు అనుగుణంగా మనలో మనం మార్పు తెచ్చుకోవడం. ఈరోజు పెద్ద పెద్ద వ్యాపార సామ్రాజ్యాలు చూడండి, ఒక్కసారి చూడండి. ఎలాన్ మస్క్ ఎక్కడ స్టార్ట్ చేశాడు, ఈరోజు ఎక్కడున్నాడు అంటే ఏదైతే సమాజానికి అవసరమో, సమాజం ఎటు మారుతుందో అటు వెళుతున్నాడు. చిన్న example, Reliance just petrochemical industry, crude ఆయిల్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ రిఫైన్ చేసి మళ్ళీ అమ్ముకునే వ్యాపారం రిలయన్స్ది, అంతే కదండి. మరి ఈరోజు రిలయన్స్ ఎక్కడుంది? ఎక్కువ ఆదాయం పెట్రోకెమికల్ నుంచి వస్తుందా? కాదు కదా. కమ్యూనికేషన్స్ నుంచి, జియో నుంచి, జియో మార్టుల దగ్గర నుంచి, ఎఫ్ఎంసీజీ, రిటైల్ ఎన్ని చోట్ల వచ్చేసారో మీకు తెలిసిందే కదా. అంటే ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా వాళ్ళైతే చేంజ్ తీసుకున్నారు. సో మనం కూడా అంతేనండి. చేంజ్ అనేది నిరంతర ప్రాసెస్. ఆ చేంజ్ని యాక్సెప్ట్ చేయాలి, ఆ చేంజ్తో పాటు మనం కూడా నడుస్తూ ఉండాలి. అంటే కొత్త సొసైటీలో కొత్తగా వస్తున్న విషయాలను ఎప్పటికప్పుడు నేర్చుకొని అలవాటు చేసుకొని మనల్ని మనం ముందుకు తీసుకెళ్ళగలిగే ప్రక్రియలో ఉన్నప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, నిలబడగలుగుతాం ముఖ్యంగా. సో మీకు ఈ పాయింట్స్ నచ్చినట్టయితే, ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే మన వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఎటువంటి మొహమాటం లేకుండా ఇక్కడ కామెంట్స్లో మెన్షన్ చేయండి. మళ్ళీ కొత్త విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.